చాలామంది ఉబ్బస, ఇస్నోఫిలియా, అమ్మ వర్షం వచ్చింది, వర్షాకాలం వచ్చింది, అత్తింటి జలుబు, ఇత్తింటి జలుబు ఏమీ లేదు. మీకు నచ్చిన ఫుడ్ తినండి. బయట ఫుడ్, జంక్ ఫుడ్లు మాత్రం వద్దు. ఇంట్లో నచ్చిన ఫుడ్ తినండి. ఎవడో చెప్తాడు, జబ్బోడికి చెప్తాడు వాడు. జబ్బు బాగా జబ్బు హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు చెప్తారు. మనకెందుకు, హ్యాపీగా తినండి. ఇలా ఉన్నారు కదా, ఇలా ఉంటే అది ముద్రలో రండి. 45 times, 3 times చేయండి. Thyroid lung problem, heart problem, hypertension, BP, sugar, uterus problem, kidney problem. Total ఏమవుతుంది? ఆక్సిజన్ వెళ్తుంది, కిడ్నీ హార్ట్లో పంపిస్తుంది బ్లడ్ని. ఈ బ్లడ్ చెడు బ్లడ్ని 50 కోట్ల బ్యాగ్స్ ఉంటాయి లంగ్లో, అందులో పంపించి ఫిల్టర్ చేసి మళ్ళీ ఆక్సిజన్ బాడీలో పంపించి కార్బన్ని బయటికి పంపిస్తుంది. ఇంకా డబ్బులు ఎందుకు? పోయి ఏ ఫుడ్ మీరు ఏది నచ్చిన ఫుడ్ తినండి. జబ్బోడు చెప్తాడు అది తినండి, పచ్చికాయగూరలు తినండి, కెమికల్ ఉంటే వద్దు, పిచ్చి పనులు చేయకండి, నచ్చిన ఆహారం తినండి. ప్రోటీన్ మాత్రం మీ బరువుకి కేజీకి 1 గ్రామే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే గౌట్. చూసారా, గౌట్ వ్యాధి నుండి కీళ్ళ నొప్పులు ఎందుకు పనికిరారు? హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ప్రాబ్లం. ఎప్పుడు రేష్ immunity ఉండాలి. 7వ నెల 2022, 8/2022కి రేష్లా ఉండాలి మనం అప్పుడు. చూడండి, హైపర్ టెన్షన్, ఐబీపీ ఉండేవాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, 6 నెలల వరకు ఆపరేషన్ అయ్యేవాళ్ళు చేయకండి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా స్లోగా చేయండి. ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళు మామూలుగా ఇమ్యూనిటీగా ఉండాలి అంటే 100 ఇయర్స్లో కూడా steel and iron strong body. If your any health problem, please contact 7995100104. Yoga scientific research, ఏ వ్యాధి ఎలా నయమవుతుంది అనేది. ఎవరైనా మహిళలు యూట్రస్, పిల్లలు లేని సమస్య, బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ ఏవి జబ్బులు కావు. Challenge yoga oxygen immunity booster. YouTube my channel yoga expert Paparao అని కొట్టండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను ఇంకొన్ని వీడియోలు చేసి మీ అందరికీ పెడతాను. ఓం దీర్ఘాయుష్మాన్ భవ. 7991000104 Bagadi Paparao.